నెక్స్ట్ అండి, మరో సూపర్ ఐటమ్ చూపించబోతున్నాను. సో మార్ష్ మెల్లోలో, జార్జెట్ మార్ష్ మెల్లోలో సూపర్ కాన్సెప్ట్ అయితే వచ్చేసింది. సో మీ అందరికీ అర్థమయ్యే భాష అంటే విస్కోస్ జార్జెట్ ఉంది కదా, సో ఆ కలెక్షన్ ఫుల్ క్వాలిటీగా ఉంటుంది. అండ్ ఇదైతే మనకి నలిపినా నలగదండి. ఈ శారీస్ మనము ఆల్రెడీ ఈ ఫ్యాబ్రిక్లో వేరే డిజైన్ లాంచ్ చేసాము. సో ఇప్పుడు న్యూ ప్యాటర్న్ స్పెషల్గా డిజైన్ చేయించినవి. అండ్ దీనికి క్లాసీ ఉంది కదా, ఇది వచ్చేసి మనకి బార్డర్ కూడా ఈ విధంగా తీసుకున్నామండి. నాకు చాలా అంటే చాలా నచ్చింది బార్డర్ కూడా. సో శారీస్ అయితే మన చేతిలో పని, మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొస్తాను నేను saris. Black, pure black, wow! కట్టుకుంటే నైస్గా సన్నగా కనిపిస్తారు. ఎంత బాగుంది చూడండి, అసలు చాలా సూపర్గా ఉంది కదా. సో ఈ శారీస్ ఏంటంటే ఫుల్ నైస్గా కనపడాలంటే డెఫినెట్గా మనం ట్రై చేయాల్సిందే. So pink, magenta pink, okay, magenta pink, wow, చాలా బాగుంది కదా. ప్రింట్ ఏది లేదు, ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్. పీకాక్ బ్లూ, అన్ని కలర్స్ బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. అండ్ బ్లౌజ్, దీనికి బ్లౌజ్ బయటకు వచ్చేసింది చూడండి. అన్నిటికీ ఈ విధంగానే ఉంటుంది బ్లౌజ్. ఓకే, అన్నిటికీ ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. Next mustard yellow, super collection వచ్చిందండి. క్లాత్ వైజ్ ఈ క్లాత్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, ఫుల్ నైస్గా కనిపిస్తారు. అండ్ నెక్స్ట్ మీ అందరికీ నచ్చేటువంటి కలర్ వాయిలెట్, వావ్. సో చాలా మంచి కలెక్షన్, క్లాసీ ఉంది. అండ్ అదే విధంగా ఇదేంటంటే నైస్గా కనిపించాలంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. సన్నగా కనిపిస్తాం ఇందులో. ఎలా చూసారుగా, విస్కాస్ జార్జెట్లో సన్నగా కనిపిస్తారు కట్టుకుంటే. క్లాసీ ఫ్యాబ్రిక్. అఫ్కోర్స్ ఇవి అయితే అంతకుముందు చాలా కాస్ట్లీలో సేల్ అయ్యేటివి అండి. సో ఇప్పుడు చాలా రీజనబుల్లో వస్తున్నాయి, అందరికీ నచ్చుతున్నాయి, అందరికీ నచ్చేటువంటి ప్రైస్లో అండ్ క్వాలిటీలో వస్తున్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.